సో అమ్మ, ఇప్పుడు అంటే ఇప్పటి వరకు కూడా, ఇప్పటికీ కూడా మా నానమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, వీళ్ళందరూ చెప్తుంటాడు పీరియడ్స్ టైమ్స్లో టెంపుల్కి వెళ్ళకు నువ్వు అని చెప్పేసి ఇప్పటికీ చెప్తూ ఉంటారు నాకు. సో ఇది ఎప్పటికి జరగాల్సి, అసలు ఇది అంతు చిక్కని ప్రశ్న, అసలు వెళ్ళాలా వద్దా? అది పెట్టింది కూడా దేవుడే కదా, ఎందుకని వద్దు అని అంటారు? ఇది ఇప్పటికీ కూడా నాకు అది అర్థం అవ్వట్లేదు, అసలు ఎందుకంటారమ్మా?
అక్క గుడిలో ఏముంది? అక్కడ గుడిలో ఏముందో గుడి రహస్యం నీకు తెలిస్తే నువ్వు వెళ్ళాలా వద్ద కూడా నీవే ఆలోచిస్తావు.
ఉమ్.
ఒక రాగి పాత్రలో ఒక ఎనర్జీని, ఈ విశ్వం మొత్తం ఒక ఎనర్జీ ఉంది నాన్న, విశ్వం మొత్తం ఒక ఎనర్జీ ఉంది.
ఉమ్.
దాన్నే మూఢ విశ్వాసంతో భగవద్గీతలో ఎలా చూపించాడంటే భగవంతుడు ప్లేవే మెథడ్ చూపించాడు. పది కాళ్ళు పది చేతులు, ఈ విశ్వం మొత్తం నేనే ఉన్నాను అని చూపించాడు.
ఉమ్.
ఎవరికన్నా పది కాళ్ళు పది చేతులు విశ్వం అంతా ఉంటుంది, విశ్వరూప నేను చూడలేకపోతున్నాను అయినా, నేను ఇంత విశ్వరూపాన్ని చూడలేకపోతున్నాను అయినా తగ్గించు తగ్గించు అని అడిగాడు అర్జునుడు.
ఉమ్.
అట్లా ఈ విశ్వం అంతా అంటే ఒక ఎనర్జీ పాయింట్ చుట్టూ అన్ని గ్రహాలు ఓవల్ షేప్లో తిరుగుతూ పోతున్నాయి.
ఉమ్.
అది పాజిటివ్ ఎనర్జీ. అంటే ఈ విశ్వం మొత్తం పాజిటివ్ ఎనర్జీ బాగా ఉంది.
ఉమ్.
నీలో ఉన్నది ఎనర్జీ పాయింట్. ఈ విశ్వంలో పంచభూతాలు ఉన్నాయి, నీలో ఉండే ఎనర్జీ పాయింట్ చిప్ అని చెప్పాను. సెల్ ఫోన్లో చిప్ లాంటి ఒక చిప్ ఇది. వాళ్ళు ఏం చెప్పారు పూర్వకాలము, చిత్రగుప్తుడు అన్నారు. చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే ఒక చిన్న చిప్పు మనకి ఇక్కడ ఉంటుంది, అదే ఎనర్జీ చిప్. విశ్వంలో ఎనర్జీ ఉంది, మనలో కూడా ఇక్కడ ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ కోసం గుళ్ళను తయారు చేశారు వాళ్ళు. ఎనర్జీ మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి. ఈ విషయంలో ఎనర్జీ నుంచి మనం ఎనర్జీని రిసీవ్ చేసుకోవాలి. గుడిలో ఏం చేశారంటే పంచలోహాల ఒక పాత ఒక యంత్రాలను పెట్టి ఎనర్జీని అక్కడ పెట్టారు. ఆ ఎనర్జీ ముందు ధ్వజస్తంభం పెట్టారు. ధ్వజస్తంభం నుంచి ఎనర్జీ ఈ పంచలోహాల దానికి వెళుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళి నువ్వు లోపలికి వెళ్ళి రెండు కళ్ళతో నువ్వు చూసినప్పుడు నీ ఆత్మలో దాన్ని అటాక్ చేస్తుంది.
ఉమ్.
అటాక్ చేసినప్పుడు అక్కడ మంచిగా మంత్రాలు, ఈ మంత్రాలు చదువుతూ పూజలు చేస్తూ పాజిటివ్ ఎనర్జీని వైబ్రేషన్ ఇచ్చే హోమాలు మంత్రాలు అన్నీ చేస్తారు. చుట్టూ చుట్టూ పక్కన వాటర్ ఉంది. ఆ వాటర్ ఏం చేస్తుంది? ఎనర్జీ ఇస్తుంది నీకు. వాటర్ వల్లనే ఎనర్జీ వస్తుంది. తెచ్చి నీకు తీర్థం అకాల మృత్యుహరణం సమస్త దుడితో ఒక చుక్క నిలువగానే నీలో ఎనర్జీ. అంటే ఆ వాటర్ ఏమంటే అది జరుగుతుంది. అక్కడ వాటర్ ఉంది, నీవు నెగటివ్తో పీరియడ్స్ అప్పుడు నెగటివ్తో ఉన్నావు.
ఉమ్.
నెగటివ్ ఉన్న మనిషి లోపలికి పోతే నెగటివ్ ఎనర్జీ అక్కడ నిండిపోతుంది.
ఓకే.
అక్కడ నెగటివ్ ఇంతమంది నేను పాజిటివ్ రిసీవ్ చేసుకోవడానికి వచ్చి ఒక్క నీ వల్ల, ఒక్క నీవు పీరియడ్తో ఉన్న అమ్మాయి వల్ల అక్కడ ఎనర్జీ డౌన్ కాలే.
అంటే శుద్ధి అని చెప్పేసి అయితే కొన్ని ఉంటాయి.
శుద్ధి లేదు, నా పొందలేదు, ఎనర్జీ ఎనర్జీ తక్కువ ఉంటుంది పీరియడ్స్ అప్పుడు, హార్మోన్స్ ఇంపాలెన్స్, నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది.
అంతేనా? అవును. అవును.
అంటే ఏమవుతుంది, ఎవరైనా ఇట్లా చూసినా ఎవరైనా ఇప్పుడు ఏమన్నా అన్నా కోపం వస్తుంది. తర్వాత ఏమంటుంది, అక్కడ వైరస్లు ఏమైనా ఉంటే తొందరగా మనం రిసీవ్ చేసుకుంటాయి, వైరస్లు తొందరగా అటాక్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్.
పీరియడ్లో ఆమె పోయింది మొన్న, అస్సలే పీరియడ్తో చేత కాకుండా ఉంది, అక్కడ ఎవరిదో జలుబు చేసింది, ఈమెకు జలుబు వచ్చింది, అదిగో పీరియడ్తో పోయింది ఆమె, అక్కడ ఎవరికో టైఫాయిడో ఏదో మలేరియానో ఏదో ఉండింది, ఈమెకు అప్పుడు పట్టుకున్నది, ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వదులుతలేదని మనం రోజు అంటూనే ఉంటాం కదా.
ఉమ్. అవును.
ఇదే సైంటిఫిక్ రీజన్. బాడీ ఎనీమిక్గా ఉంటుంది, వైరస్ను తొందరగా రిసీవ్ చేసుకుంటుంది. పాజిటివ్ ఎనర్జీ దగ్గరికి ఈమె వెళ్తే ఆ ఎనర్జీ కూడా నెగిటివ్ అయిపోతుంది, అందుకని వెళ్ళొద్దన్నారు అంతే.
ఉమ్. అంతేనా?
అంతకంటే ఎక్కువ ఇంకేం. ఇప్పుడు నువ్వు నెగిటివిటీతో ఉన్నావు, పాజిటివ్ని స్వీకరించడానికి నీ బాడీ సమాయత్తంగా లేదు, లేదు నీ బాడీ, నీవే ఉల్టా ఇస్తున్నావు.
అవును.
ఈ విషయంలో మనం ఎప్పుడు ఇస్తూనే వెళ్ళాలి కానీ ఇస్తుంటేనే మనకు వస్తుంది, కానీ తీసుకుందామని పోతే రాదు. నీవు ఎప్పుడైతే ఇస్తావో అదే. నీవు నెగిటివ్ని ఇస్తున్నప్పుడు పాజిటివ్ని ఎలా రిసీవ్ చేసుకుంటావు? సత్యం. అదే science.
Um.
E is equal to M C square విశ్వంలో అంటే ఏంది? నీవు ఎప్పుడు నెగిటివిటీతో ఉంటావో నెగిటివ్నే, నువ్వు ఎప్పుడు నెగిటివ్ థాట్స్తో ఉంటావు నాన్న, వాడు చచ్చిపోని వీడు చచ్చిపోని అన్నీ జరిగేదా పోయేదా అది, ఎప్పుడు నువ్వు అలాంటి నెగిటివిటీ మనుషులే నీ దగ్గరకు వస్తారు, అలాంటి నెగిటివిటీ పరిస్థితులే నువ్వు రిసీవ్ చేసుకుంటావు. పాజిటివ్ ఉంటే పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ ఉంటే నెగిటివ్. అదే విశ్వరహస్యం విశ్వ నియమాలు నేను రాసిన పుస్తకంలోని ఆంతర్యం అంతా అదే.
అమ్మ ఇక్కడ ఓకే సరే టెంపుల్కి వెళ్ళొచ్చు, negative energy okay fine, but ఇంట్లో పూజలు ఉన్నప్పుడు కూడా సాధారణంగా వస్తూనే ఉంటాయి.
హరే రామ, ఇంట్లో పూజ నువ్వే చేయాలి కదనే, మళ్ళీ ఊడవాలి, తుడవాలి, కడగాలి, ఉద్యోగం చేసి రావాలి, మళ్ళీ దేవుళ్ళని కడగాలి, ప్రసాదాలు చేయాలి, అన్నీ నీకు చేతనం అవుతుందా?
ఉమ్.
నీ ఇంట్లో ఉండే పిల్లలు సహాయం చేస్తారా? నీ మొగుడు సహాయం చేస్తారా?
ఆ.
మరి ఎవరు చేస్తారు? మరి ఎవరు చేయరు?
ఓకే.
సగం పని నువ్వే చేయాలి కదా. మామూలు అనుకుందాం, ఒకవేళ ఏ చిన్న పూజ ఉంది, సగం పని నువ్వే చేయాలి, నీకు ఓపిక ఉందా ఉద్యోగం చేసి వచ్చి ఇంట్లో పని చేసేటందుకు?
ఉమ్. కొన్-
కాబట్టి పెద్దోళ్ళు ఏదో మన మంచి కోసమే పెట్టింది, యాక్సెప్ట్ చేద్దాం, అది మంచో చెడో మనకు అనవసరం.
అంతేనా? అంతే అంటారా?
నా సిద్ధాంతం అయితే అదే. మనకు మూడు రోజులు రెస్ట్ అన్నారు, ఇప్పుడు అది కూడా ఇస్తలేరు, రెస్ట్ పోయింది. ఉద్యోగం అన్నారు, అది కూడా ఇస్తలేరు. డెలివరీ అయిన తర్వాత సిక్స్ మంత్స్ రెస్ట్ అన్నారు, అది కూడా మూడు నెలలకి చేశారు.
అవును.
అప్పటికే మనం ఇంత అడ్జస్ట్ అయిపోతున్నాం కదనే, మనకున్న అవకాశాలను వినియోగించుకుని ఇది ఒక రీజన్గా రెస్ట్ అన్న తీసుకుందాం. ఎందుకు మరి నేను అది చేస్తా ఇది చేస్తాను ఎందుకంటారే బంగారు తల్లులు, హ్యాపీగా రెస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.
కానీ కొన్ని సిచ్యువేషన్స్ లో ఆ- ఆడవాళ్ళు అస్సలు తీసుకోలేరు కదా రెస్ట్, పని చేస్తూనే ఉంటారు.
ఆ టైంలో కూడా తప్పనిసరిగా పరిస్థితుల్లో పని చేస్తాము, దాని పర్యవసానం తర్వాత ఉంటుంది.
ఉమ్.
చేస్తాం. డెలివరీ తర్వాత రెండో రోజు నేను వంటలు చేసుకునే ఆడవాళ్ళు ఉన్నారు నాన్న.
అవును.
తప్పని పరిస్థితుల్లో ఎవరు లేనప్పుడు ఏం చేసుకుంటాం, మన పని మనమే చేసుకోవాలి.
చేసుకోవాలి.
మౌనుగా ఆ మగ విధవని వాళ్ళ అమ్మ అట్లే పెంచింది, ఏం చేసింది, వంట చేయడమే నేర్పించలేదు. రే నువ్వు మొగోడురా, నీకెందుకురా వంట, అది చేస్తుందిలే అని నేర్పించారు. ఇంకా మూఢ విశ్వాసులు అమ్మ నాన్నలు వేల మంది, లక్షల మంది, కోట్ల మంది, వాళ్ళకి ఇంతే తెలుసు. నేను చెప్పేది ఇంత ఎక్కాలంటే ఎంత కష్టమే, వాళ్ళ బ్రెయినే ఇంతే ఉంది. కాబట్టి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, మూఢత్వంతో ఉండి మొగ అని నా కొడుకు మొగవా మగవాడిలాగే ఉండాలి, వాడిలాగే ప్రవర్తించాలని చిన్నప్పటి నుంచి నేను వ్యక్తిగతంగా వాడికి మేలీగో పుట్టుకతోటే ఉంటుంది.
హ్మ్.
దాంతో ఈ చుట్టుండే పరిస్థితులు, ఈ వ్యవహారాల ద్వారా ఇంకా వాడికి అహంకారం పెరుగుతుంది. అప్పుడు ఆ పెళ్ళాన్ని చులకనగా చూస్తాడు, తీసి పడేసినట్టు మాట్లాడతాడు. రోజు దెబ్బలాటలు, గొడవలు జరుగుతాయి.
అవును.
గొడవలు జరగడానికి ఈ ఈ మూఢనమ్మకాలు, విశ్వాసాలు పెంచినటువంటి పద్ధతులే. కాబట్టి ఆ పరిస్థితి, ఆ సమయము, ఆ సిచ్యుయేషన్ను బట్టి మనం ఆలోచించాలి. ఆ సిచ్యుయేషన్ను, ఆ పరిస్థితిని బట్టి వ్యావహారికంగా మనం నడుచుకోవాలి.
హ్మ్.
ఆ పద్ధతిలో ఎవరైనా తిట్టారనుకో తలంచుకోవాలి, ఎవరైనా పొగిడారనుకో నవ్వుతూ వెళ్ళిపోవాలి, ఎవరన్నా ఈ పని ఇట్లా కాదమ్మా అన్నా అనుకో సరిదిద్దుకుంటానులే అనుకోవాలి.
హ్మ్.
అప్పుడే కోపం రాకూడదు. అదే సౌమ్యం. స్త్రీకి కానీ పురుషుడు కానీ రెండుటికి ఇద్దరికీ ఒకటే ఆన్సర్. పరిస్థితులకు అనుగుణంగా ఆ కాలంలో, ఆ నిమిషంలో, ఆ పరిస్థితుల్లో ఏ మనిషి ఎలా స్పందిస్తున్నాడో అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అయ్యో ఈమె ఎందుకు అలసిపోయి వచ్చిందో, మనసు బాగాలేదో, పీరియడ్ వచ్చిందో అని పురుషుడు అర్థం చేసుకోవాలి. పురుషుడు ఇరిటేట్ అయినప్పుడు బయట ఏదైనా వ్యవహారంలోనో ఆయన తిట్టబడప, ఆయనకి ఇంకా చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది ఇంతే, ఆయన ఇరిటేట్ అవ్వడము, ఏదన్నా మాట్లాడితే క్రిటిసైజ్ చేయడమే ఆయనకు అలవాటని ఈమె తెలుసుకోగలగాలి.
హ్మ్.
కాబట్టి ఇంట్లో ఉండే పరిస్థితులను, వ్యక్తులను అవగాహన చేసుకుంటేనే ఒక కుటుంబము, ఒక సమాజము, ఒక దేశంగా మారుతుంది.
ఓకే.
అర్థమైందా? ప్రతి చిన్న విషయానికి ఇది చేస్తే తప్ప. నా ఫ్రెండ్ ఉండేది, నేను ముట్టైనప్పుడు వెళ్ళి కూర్చొని పూజ చేశాను తెలుసా నిర్మల అని చెప్పింది నాకు.
హ్మ్.
Okay, it is good. నేను ముట్టైనప్పుడు తిరుపతి వెళ్ళి తిరుపతి చూసి వచ్చాను తెలుసా నిర్మల అని, it is good. కానీ ముప్పై ఐదేళ్లకే పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయింది. థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కే పక్షవాతం వచ్చి మంచంలో పడిపోయింది. ఎందుకు? సృష్టికి విరుద్ధంగా నువ్వు చేసావు.
హ్మ్.
సృష్టికి విరుద్ధంగా నువ్వు ఎప్పుడైతే పనులు చేస్తావో ఈ విశ్వం ఒప్పుకోదు.
ఓకే.
ఈ విశ్వం ఎప్పుడు చూస్తూనే ఉంటుంది ఐసీయూ
ఓకే.
అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఎక్కడైతే నువ్వు ఏది చెయ్యకూడదో ఆ పనిని చేసావు. చెయ్యడం మూలంగా నువ్వు నెగటివ్ ఎనర్జీని స్వీకరించావు, అందుకే నీ బాడీ చచ్చిపడిపోయింది.
ఓకే. <laughs>
ఆంతర్యాలు ఉంటాయి నాన్న. ఏ కారణం లేకుండా ఒక మాట బయటికి రాదు బంగారు తల్లి. ఏదో ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా కార్యం లేదు.
Okay, thank you so much అమ్మా.
నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.